పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో ఉన్నటువంటి పెథాయ్ తుఫాన్ అది ఈరోజు మధ్యాహ్నం ఒంటి గంటన్నర నుంచి రెండున్నర సమీపంలో యానాంకి దక్షిణంగా యానాంకి దగ్గరలో కాకినాడకి దక్షిణంగా నలభై కిలోమీటర్ల దూరంలో మన ఆంధ్ర తీరాన్ని దాటింది. అది మూమెంట్ నార్త్ ఈస్ట్ డైరెక్షన్లో ట్రావెల్ చేస్తూ అగైన్ అది సీలోకి ఎంటర్ అయ్యేటువంటి అవకాశం నెక్స్ట్ త్రీ అవర్స్లో కనిపిస్తుంది. అంటే ఇది it has entered into the coast in this direction అనమాట. ఈ డైరెక్షన్లో ఎంటర్ అయ్యి యానాంకి దగ్గరలో ఎంటర్ అయ్యి ఆ తర్వాత మళ్ళీ again it moves in north easterly direction. North east direction అంటే ఈశాన్యంగా ఈ డైరెక్షన్లో మూవ్ అవుతూ నెక్స్ట్ త్రీ అవర్స్లో అంటే ఈ సైక్లోనిక్ స్టార్మ్ ఇంటెన్సిటీని మెయింటైన్ చేస్తూ అంటే నెక్స్ట్ త్రీ అవర్స్ కూడా ఇది ఈ తుఫాను యొక్క ఇంటెన్సిటీని మెయింటైన్ చేస్తూ మళ్ళీ అగైన్ డబ్ల్యూసీబీలోకి ఎంటర్ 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 అవుతుంది. ఎంటర్ అయ్యి ఒక త్రీ అవర్స్ డబ్ల్యూసీబీలో ఉన్న తర్వాత అదే డైరెక్షన్ అలా వెళ్తూ మళ్ళీ అగైన్ ఈరోజు లేట్ ఈవినింగ్ అంటే ఈవినింగ్ ఆఫ్టర్ ఒక త్రీ అవర్స్ తర్వాత మళ్ళీ మన ఆంధ్ర కోస్ట్ని కొద్దిగా బలహీనపడి డీప్ డిప్రెషన్ అంటే తీవ్ర వాయుగుండంగా తుని దగ్గర మళ్ళీ మన కోస్ట్ని లోపలికి ఎంటర్ అయ్యేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఇది దీని ప్రభావం చేత ఇప్పుడు ఇది నెక్స్ట్ సిక్స్ అవర్స్ కూడా ఈ విండ్ స్పీడ్స్ కూడా అంటే ఈ maintains its cyclonic storm intensity అనమాట. అంచేతే విండ్ స్పీడ్స్ కూడా నెక్స్ట్ సిక్స్ అవర్స్ కూడా మనకి సిక్స్టీ ఫైవ్ నుంచి seventy five kilometres per hour అంటే ఈ ప్రాంతాల్లో మనం ఇప్పుడైతే మనం ఏ ఏ జిల్లాలు ఇవన్నీ చెప్పుకుంటున్నాం మనం ఈ ప్రాంతాల్లో మనకి ఈ ఈ strong winds gale gale winds కానీ sixty five to seventy five kilometres per hour, అలాగే అప్పుడప్పుడు కొన్ని gusting to seventy five kilometres per hour wind speeds కూడా నెక్స్ట్ సిక్స్ అవర్స్ వరకు కూడా మెయింటైన్ అయ్యేటువంటి అవకాశం దీనివల్ల కనిపిస్తుంది. నెక్స్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా మనకి ఇది వర్షపాత విండ్ విండ్ స్పీడ్స్ తగ్గినప్పటికీ కూడా అంటే డిప్రెషన్గా మనకి దగ్గరలోనే అది ఉండటం చేత ఏమవుతుందంటే వర్షపాతం కూడా next coming twenty four hours వరకు కూడా మన కోస్తా జిల్లాల్లో పలు విస్తారంగా మామూలు ఒక మాస్తరు వర్షాలు, అలాగే కొన్ని చోట్ల మా heavy to very heavy falls కూడా వచ్చేటువంటి అవకాశం ఉంది. అలాగే నెక్స్ట్ ఈ నార్త్ ఆంధ్ర ఉత్తరాంధ్రలో ఇప్పుడు ఏంటంటే ఇది ఇప్పుడు కాకినాడ దగ్గర ఎంటర్ అయ్యి మళ్ళీ లోపలికి మళ్ళీ సీలోకి ఎంటర్ అయ్యి మళ్ళీ అగైన్ తునికి దగ్గరలో మళ్ళీ లోపల ఎంటర్ అవుతుంది. ఈ అంచేత ఈ నేపథ్యంలో ఇది ఇదే ఇంటెన్సిటీ మెయింటైన్ అవడం చేత ఉత్తరాంధ్రలో ఒకటి రెండు చోట్ల ఎక్స్ట్రీమ్లీ హెవీ రెయిన్ ఫాల్స్ కూడా వచ్చేటువంటి అవకాశం మనకు బాగా కనిపిస్తుంది దీంట్లో. నెక్స్ట్ ఇప్పుడు వచ్చేటంటే ఈ రోజు.